Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. మీ జీవితంలో గొప్పగా మారాలి, ఎదగాలి, ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే మీరు ప్రస్తుతంలో అంటే మీ ఎదుగుదలని ఏవైతే ఆపుతున్నాయో, ఎటువంటి పరిస్థితులు అయితే ఆపుతున్నాయో, ఎటువంటి ఆలోచనలు అయితే ఆపుతున్నాయో, ఎవరైతే మీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారో వాటిని ఎలిమినేట్ చేయాలి, అంటే కట్ చేయాలి. సింపుల్గా చెప్పాలంటే మీరు ఉన్నత స్థితికి వెళ్ళడానికి మీకు అడ్డం వచ్చే ప్రతి దానిని ఎలిమినేట్ చేయాలి, కట్ చేయాలి అన్నమాట. ఇక్కడ క్లియర్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ జీవితం అద్భుతంగా మారాలి అంటే ముందు మీరు మారాలి, అంటే మీ ఆలోచనలు మారాలి, మీరు పనిచేసే విధానం మారాలి. చాలా క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ప్రస్తుత స్థితి నుండి ఉన్నత స్థితికి మారడానికి మీ లైఫ్లోకి అడ్డం వచ్చే, మీకు అడ్డం వచ్చే కొన్ని వాటిని సపరేట్ చేయాలి. అవేంటి అనే దాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. మీరు గొప్పగా ఎదగడానికి అడ్డుపడే నెగిటివ్ ఆలోచనలైనా, నెగిటివ్ ఎనర్జీనైనా, ఇంకా ఎవరైనా వ్యక్తులనైనా మీ లైఫ్ నుండి సపరేట్ చేయాల్సిందే. మీ లైఫ్లో ఉన్నత స్థితికి వెళ్లకుండా ఆపే ప్రతి ఒక్క పరిస్థితిని, ప్రతి ఒక్క మనిషిని, ప్రతి ఒక్క ఆలోచనల్ని మీ లైఫ్ నుంచి ఎలిమినేట్ చేయాలి, అంటే కట్ చేయాలి. అంటే మీ ఎదుగుదలని అడ్డుపడే దేనినైనా సరే కట్ చేయాలి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు మీకు అడ్డం వచ్చే ప్రతిదానిని సపరేట్ చేయడానికి, ఎలిమినేట్ చేయడానికి ట్రై చేస్తున్నారో అప్పుడే మ్యాజిక్ అనేది క్రియేట్ అవుతుంది. మీ ప్రయత్నంలోనే మ్యాజిక్ క్రియేట్ అవుతుంది. జీవితంలో అద్భుతాలు చూడడానికి యూనివర్స్ నుంచి సహకారం అందుతుంది మీరు ఉన్నత స్థితికి వెళ్ళడానికి. అందులో ఈ సపరేట్ చేయాల్సిన వాటిల్లో కొన్ని వాటి గురించి మనం డిస్కస్ చేద్దాము. అందులో ఫస్ట్ది నెగిటివ్ సెల్ఫ్ టాక్. ఎప్పుడు మీ గురించి మీరు నేను ఈ పని చెయ్యలేను, నా వల్ల కాదు, ఈ పని అవుతుందా లేదా, ఇది నేను అస్సలు చేయగలనా, నా శక్తికి మించిన పనేమో అనే సెల్ఫ్ టాక్ ఉంటుంది చూసారా, నెగిటివ్ సెల్ఫ్ టాక్. దానిని ఎలిమినేట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడైతే మీకు మీరే ఎప్పుడూ నెగిటివ్ టాక్తో ఉంటారో, నేను చెయ్యలేను, నా వల్ల కాదు, ఇలాంటి ఆలోచనలతో ఉంటారో, మరి మీరు ఎలాగ ఉన్నత స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నట్టు లెక్క ఆలోచించండి. ఇలాగ ఎక్కువగా నెగిటివ్ సెల్ఫ్ టాక్ ఉన్నవాళ్ళు ఇమీడియట్గా దానిని ఎలిమినేట్ చేయండి. ఆ నెగిటివ్ సెల్ఫ్ టాక్ని మీ లైఫ్ నుంచి ఎలిమినేట్ చేయండి.
మరి దానికి బదులుగా ఏం చేయాలి? Positive self talk. నేను ఏ పనైనా చేయగలను, అన్ని పరిస్థితులు నాకు అనుకూలంగా ఉన్నాయి, నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను. ఇలాగా పాజిటివ్ సెల్ఫ్ టాక్ని బిల్డ్ చేసుకోవాలి. నెగిటివ్ సెల్ఫ్ టాక్ని ఎలిమినేట్ చేయాలి, కట్ చేయాలి. ఇక రెండో పాయింట్కి వస్తే కృతజ్ఞత కలిగి ఉండడం. జనరల్గా thank you, thank you, thank you అని చెప్పడం వేరు, కృతజ్ఞత భావంతో నర నరాల్లో అంటే మనస్ఫూర్తిగా ఫీల్ అవుతూ దానిని బయటికి కానీ మనసులో కానీ అనుకోవడం వేరు. ఏదో చెబుతున్నాము, చెప్పాలేమో అని చెప్పడం చేస్తున్నారా, లేకపోతే నిజంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతా భావంతో కృతజ్ఞతతో ఉంటున్నారా? చూడండి, పంచభూతాలు, గాలి, నీరు, సూర్యరశ్మి, ఇవన్నీ కూడా ఒక చెట్లు, ఇవన్నీ కూడా మన యూనివర్స్లో ఒక పార్ట్సే కదా. ఇవి లేకుండా ఎప్పుడైనా మనం బతకగలమా? ఈ యూనివర్స్లో ఉన్న వీటిల్ని ఇవి లేకుండా మనం జీవించగలమా? మీరు ఎప్పుడైనా కృతజ్ఞతలు చెప్పుకున్నారా? మీరు గనక వాటర్కి కానీ, చెట్లకు కానీ, గాలికి కానీ, సూర్యరశ్మికి కానీ మీరు కనుక కృతజ్ఞతలు చెప్పుకునే అలవాటు కనుక మీకుంటే నాకు ఇక్కడ కామెంట్ బాక్స్లో thank you universe అని మెసేజ్ పెట్టండి, కామెంట్ పెట్టండి. కృతజ్ఞతా భావం మనస్ఫూర్తిగా, మనసా వాచ కర్మణ అంటారు చూసారా, మనస్ఫూర్తిగా కృతజ్ఞతా భావం చెప్పుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఉన్నత స్థితికి వెళ్ళడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక్కడ సింపుల్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎదగడానికి అడ్డుపడే గ్రాటిట్యూడ్ చెప్పట్లేదు అంటే గ్రాటిట్యూడ్ లేకపోవడం అనేదాన్ని మీ లైఫ్లో నుంచి ఎలిమినేట్ చేయాలి. అంటే ఇది కూడా మీరు ఎదుగుదలకి, మీ ఎదుగుదలకి అడ్డం పడుతుందన్నమాట. అంటే మీరు గ్రాటిట్యూడ్తో ఉండాలి. గ్రాటిట్యూడ్ చెప్పకపోవడం అనేదాన్ని ఎలిమినేట్ చేయాలి, కట్ చేయాలి. ఇంకా ఒకటి, ఇంకా దేనిని ఎలిమినేట్ చేయాలి అంటే మీరు ఉన్నతంగా జీవించడానికి, మీరు గొప్పగా ఎదగడానికి అడ్డుపడేది ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మీ మైండ్. మీ మైండ్లోకి వచ్చే నెగిటివ్ ఆలోచనల్ని ఎలిమినేట్ చేయాలి, సపరేట్ చేయాలి. మీ మైండ్లో పాతుకుపోయిన నెగిటివ్ ఆలోచనలు, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే మిమ్మల్ని ఎదగడానికి మీ ఎదుగుదలను అడ్డుకుంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఈగో అనుకుందాం, దానిని ఎలిమినేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీ పక్కవాడు ఎదుగుతూ ఉంటే మీరు చూడలేకపోతున్నారు అనే మెంటాలిటీ మీరు కలిగి ఉన్నారు, దానిని ఎలిమినేట్ చేయండి.
ఎప్పుడైతే మీ పక్కవాడు గొప్పగా ఉంటే మీరు ఎప్రిషియేట్ చెయ్యలేకపోతున్నారో అది అన్నిటికంటే చాలా చాలా నెగిటివ్ ఎనర్జీ. మీ పక్కవాడు, మీ వాడు ఆడు డెవలప్ అవుతున్నాడంటే వాళ్ళని మనస్ఫూర్తిగా ఎప్రిషియేట్ చేయాలి. అంటే అక్కడ ఈగోకి కానీ లేకపోతే నెగిటివ్ ఎనర్జీని పాస్ చేయడం కానీ చెయ్యకూడదు. ఇది చాలా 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 నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది మీ మైండ్లో. ఇలాంటి ఆలోచనలు అనే ఈ చెత్తని మీ మైండ్ నుంచి ఎలిమినేట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇది మీ ఎదుగుదలని, మీరు ఉన్నత స్థితికి వెళ్ళడాన్ని ఆపుతుంది. మీ బెస్ట్ ఫ్రెండే లైఫ్లో సక్సెస్ అయితే మీరు నిజంగా హ్యాపీగా ఎప్రిషియేట్ చేయగలుగుతున్నారా? మీరు అది చూడగలుగుతున్నారా లేదా? వాళ్ళ సక్సెస్ని కనుక మీరు ఆనందించలేకపోయారు, ఎదుగుతుంటే చూడలేకపోతున్నారు అంటే మీలో నెగిటివ్ అనేది ఉంది. దానిని ఎలిమినేట్ చేయాలి. మీ జీవితంలోకి గొప్ప వ్యక్తులు పరిచయం కావాలి అని కోరుకుంటారు, కానీ నీ బెస్ట్ ఫ్రెండ్ గొప్పవాడిగా మారి సక్సెస్ అయితే అది చూడలేరు. అది ఎంతవరకు కరెక్ట్? ఇది very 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 bad negative mentality, negative energy మీ మైండ్లో పాతుకుపోయింది. ఇలాంటి నెగిటివ్ ఎనర్జీని, నెగిటివ్ ఆలోచనని ఇమ్మీడియట్గా ఎలిమినేట్ చేయాలి, మీ లైఫ్ నుంచి కట్ చేయాలి. ఇప్పుడు నేను డిస్కస్ చేసిన ప్రతిదీ కూడా మీరు ఉన్నత స్థితికి వెళ్ళడానికి, మీరు గొప్పగా మారడానికి అడ్డం పడే, మీ లైఫ్లో మీకు అడ్డం వచ్చే సంఘటనలు, పరిస్థితులు, మీ ఆలోచనలు. కాబట్టి వీటిని వీలున్నంత త్వరగా ఎలిమినేట్ చేయాలి మీ లైఫ్ నుంచి. అవి ఎలిమినేట్ చేసినప్పుడు మాత్రమే మీ లైఫ్లో మీరు ఉన్నత స్థితికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, నేను law of attraction money mantra కోచ్ని. ఎవరికైనా law of attraction money mantra నేర్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.